ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ట్రాన్స్ డైనీ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో నేరుగా వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వాక్ ఇన్ డ్రైవ్స్ మనకి జనవరి ఐదవ తారీఖు వరకు కూడా అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. నైన్ థర్టీ ఏఎం నుండి ఫైవ్ థర్టీ పిఎం వరకు ఈ వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే ఉంటాయి. సో అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. పంజాగుట్ట Hyderabad దగ్గర ఈ కంపెనీ అయితే ఉంది. సో వారి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్, Hr యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మొత్తం మనకి థర్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. మనకి జాబ్ ఓపెనింగ్స్ వచ్చేసి రెండు రకాలైనటువంటి రిక్వైర్మెంట్స్తో మనకి జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ప్రధానంగా మనం మెడికల్ స్క్రిబ్గా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎవరికైతే ఇటు సైడ్ ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో సో వారికి ఒక మంచి అవకాశం. జాబ్ డిసిగ్నేషన్ వచ్చేసి మనకి ప్రాసెస్ అసోసియేట్ అలాగే ప్రాసెస్ స్పెషలిస్ట్గా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో మనకి వర్క్ ఏముంటుంది అనేది కూడా మనకైతే ఇక్కడైతే తెలియడం అనేది జరిగిందన్నమాట. మనకి శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే ఇక్కడ మెడికల్ స్క్రిబ్బింగ్కి అయితేనేమో టూ పాయింట్ త్రీ వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తాం అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే మనకి వన్ పాయింట్ నైన్ ప్యాకేజ్ వచ్చేసి మరో ప్రాసెస్ అసోసియేట్ జాబ్కి అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. శాలరీతో పాటు మనకి ఇన్సెంటివ్స్ అనేవి కూడా ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుంది. ఎవరైతే మెడికల్ స్క్రిబ్బింగ్ సైడ్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశం. మనకి వీరే ట్రైనింగ్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం అనేసి తెలియడం అనేది జరుగుతుంది. ఎవరైతే గుడ్ రిటన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇంగ్లీష్లో ఉన్నారో వారు ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. మనకి మంచి లెర్నింగ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఎనీ డిగ్రీ చేసినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. హెల్త్ కేర్ లైఫ్ సైన్స్కి సంబంధించినటువంటి జాబ్ రోల్లో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైతే BTech, M B A, M C A, MTech, MCom చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఈ రిక్వైర్మెంట్కి కూడా ఎలిజిబుల్ అన్నమాట. మంచి అవకాశం. వాక్ అండ్ డ్రైవ్ Vijayawadaలో ఉండడం అనేది జరిగింది. అలాగే మనకి Hyderabadలో కూడా ఉండడం అయితే జరిగింది. అప్లికేషన్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. So thank you friends.